పెండింగ్లో ఉన్న దళిత బంధు, కొత్త రేషన్ కార్డు లాంటి ఆరు గ్యారంటీలను త్వరలో అమలు చేస్తామని ఎమ్మెల్సీ ఎంఎన్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూర్ వెంకట్ అన్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ను హుజూరాబాద్ కాంగ్రెస్ నేతలు ఘనస్వాగతం పలికారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం హుజూరాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్సీ అన్నారు. ఎమ్మెల్సీ నిధుల నుంచి యాభై లక్షలు హుజూరాబాద్ అభివృద్ధికి కేటాయిస్తానని తెలిపారు. హుజూరాబాద్ను పీవీ జిల్లాగా మార్చడానికి తన వంతు కృషి చేస్తానని, నియోజకవర్గంలో అక్రమంగా తరలిస్తున్న ఇసుకను అడ్డుకుంటామన్నారు.
ఎమ్మెల్సీ పదవి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు నాకు కట్టబెట్టిందంటే, ఏదైతే నికార్సుగా స్వార్థం లేకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రజల సమస్యల పైన చేస్తున్న పోరాట తీరును చూసి ఏదైతే భారతదేశంలో అత్యధికంగా చిన్న వయసున్న నాకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించడం జరిగింది. తప్పనిసరిగా హుజూరాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కోసము మేమిద్దరము కలిసి కృషి చేసి ఏదైతే పెండింగ్ లో ఉన్న దళిత బంధు అయితేనేమి, ఏదైతే రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అయితేనేమి, కొత్త రేషన్ కార్డులు అయితేనేమి, యువకులకు యువ వికాసం కింద ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన గ్యారంటీ కార్డు అయితేనేమి, మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితేనేమి, దానితో పాటు ప్రతి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్కటి కూడా వారికి అందజేయడం జరుగుతుంది. దానితో పాటు కష్టకాలంలో పార్టీని పట్టుకొని కష్టాలు అనుభవించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి బల్మూరి వెంకట్ ఒక నాయకుని లెక్క కాకుండా ఒక కార్యకర్త లెక్క వాళ్ళకి అండదండగా ఉంటా. గతంలో కూడా నేను హుజూరాబాద్ నియోజకవర్గ నా కుటుంబ సభ్యులకు ఒక మాట చెప్పిన, ప్రతి తల్లికి ఒక కొడుకునవుతా, ప్రతి తండ్రికి ఒక కుడి భుజాన్ని అవుతా, ప్రతి చెల్లెకి ఒక అన్ననవుతా, ప్రతి యువకునికి సోదరునవుతా, ప్రతి కుటుంబంలో కుటుంబ సభ్యులు.